పెట్టాలంటే, అటువంటి చిన్న బిడ్డల్ని చంపాలంటే, పీక పిసకాలంటే, కత్తితో పొడవాలంటే ఆ తల్లులకు ఏం ఒప్పలేదు, మనసు ఒప్పలేదు. రెండోది ఏంటంటే వీరు దేవ దేవుని యొక్క బిడ్డలు, దేవుని ఆరాధించేవాళ్ళు. వీరి జోలికి వెళ్తే వీరి దేవుడు ఊరుకోడు, రాజుగారు పక్కన పెట్టు. కాబట్టి దేవాది దేవుడు ఒప్పుకోడు. వీరు రోజు ప్రార్థించే వాళ్ళు, మోకరించే వాళ్ళు, విజ్ఞాపన చేసేవాళ్ళు. కాబట్టి వీరి బిడ్డల జోలి మనము ఇంకో చెప్పనా, వీరి ఉసురు నాకు తగిలిద్దేమో, వీరిని చంపితే నాకు కలిగిన బిడ్డలకు ఏదన్నా అయిద్దేమో అనే భయముతోనంట, వినండి వినండి, అయిద్దేమో అనే భయముతోనంట దేవుని భయముతో దేవుని బిడ్డలు వెళ్తారు. తనకేదో అయిద్దని కాదు, కానీ వీరు దేవుని బిడ్డలు కాబట్టి దేవుని భయంతోనంట మంత్రసానులు ఎవ్వరు కూడా ఇశ్రాయేలు మగపిల్లల్ని చంపలేదంట. దీని ఏమనొచ్చు? భయమా? భయపడ్డారు దేవునికి. అంటే మనం కూడా ఏంటంటే కొన్ని దుర్మార్గమైన పనులు, అవినీతి కార్యకలాపాలు, మోసకరమైన కార్యకలాపాలు, లంచగొండితనాలు కనుక మనం చేయాలంటే ఆ ఎవరు చూడ.